హాయ్ అండి, హలో, నమస్తే, welcome to me Adireti Ruchulu food ఎక్స్ప్రెస్లో.
ఇన్స్టెంట్ ఇడ్లీ ఎలా చేయాలి చిటికలు. నూనె వేసాను కానీ నెయ్యి కూడా వేస్తా, టేస్ట్ బాగుంటుంది. జస్ట్ వన్ టీ స్పూన్ అంతే, రెండు సార్లు వేసాను. ఆవాలు, జీలకర్ర half half tea spoon and పావు టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూను పచ్చిశనగపప్పు. ఇవి తాలింపు వేయండి కంపల్సరీ, ఇందులో చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి తాలింపు, కరివేపాకు, కొంచెం కొత్తిమీర. కొంచెం వేగి వేగగానే దీంట్లో నేను హాఫ్ కప్పు రవ్వ వేసేసుకుంటున్నా. బొంబాయి రవ్వ, ఏ రవ్వ అనుకున్నారు, సూజీ. లైట్గా ఫ్రై చేస్తున్నా. ఈ ఓట్స్ని ఏం చేస్తారంటే సన్నగా ఊరికనే ఒక్కసారి పల్స్లో ఇట్లా వెనకకి తిప్పి తీసుకొస్తే వేస్తున్నాను. ఈ వేడికి కొంచెం సేపు ఉండనేస్తా. సో ఇప్పుడు మన ఇడ్లీ పిండి పర్వం చక్కగా ఇదంతా ఒక దగ్గర వేసేసుకో. ఒక హాఫ్ కప్పు పెరుగు కర్డ్ గిల్లె కొట్టేసుకోండి. ఇందాక బొంబాయి రవ్వ తీసుకున్నాం కదా, అందులో సగం అన్నమాట. అది పెద్ద హాఫ్ కప్పు, ఇది చిన్న హాఫ్ కప్పు. ఇలా కోర్స్ గ్రైండింగ్ ఉండాలి. దీనివల్ల ఏంటంటే గడ్డగడ్డ రాకుండా నీట్గా ఉంటుంది. కొంచెం ఉప్పు సరిపోను, కొద్దిగా క్యారెట్ అక్కడక్కడ తగలడానికి, ఎక్కువ వేయకండి టేస్ట్ అనిపించదు. ఇప్పుడు నానాలండి కొంచెం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్, అంత ఎక్కువ అవసరం లేదు. ఈలోపు మనం చట్నీలు చేసుకోవచ్చు. కొద్దిగా ఒక్క half teaspoon oil, two tablespoons పల్లీలు వేసినాను. జస్ట్ ఒక్క టీ స్పూన్ ధనియాలు నానబెట్టిన, కొన్ని ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలతో కాదు ఇది ఎండుమిర్చి, కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ కన్నా తక్కువ, పావు టీ స్పూన్ మెంతులు, కొంచెం కరివేపాకు వేగనివ్వండి. కొంచెం హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేస్తున్నా. ఇప్పుడు టమాటాలు వేస్తున్నా. ఒక పిసర్ పసుపు, కొంచెం ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ ఒక్క చింతపండు రెక్కేయాలండి, జస్ట్ లైట్గా చాలు, అంతకంటే ఎక్కువైతే మళ్ళీ పులుపు అయిపోతుంది. సిమ్ చేసి మూత పెట్టేస్తున్నా. ఒక్క స్పూన్ కారం వేసేస్తున్నా, ఎండు కారం, ఒక రెండు మూడు వెల్లుల్లి అండ్ మరింత కొత్తిమీర. ఇప్పుడు కావాల్సిన నీళ్ళు పోసి గ్రైండ్ చేస్తా. ఇదిగోండి మన పచ్చడి చూసారా ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా అదిరిపోతుంది ఇది. ఈ ఇడ్లీకి చట్నీ సూపర్. సో కొంచెం మనకు కావాల్సిన కానీ ఇప్పుడు చెయ్యే పెడుతున్నాను నేను కావాలని, మనకి ఈజీగా తెలుస్తుందండి. అండ్ లాస్ట్కి ఈనో ఈనో ప్యాకెట్ ఒకటి వేయండి. Oil very less. పది ఇడ్లీలు అవుతాయని చెప్పాను. దీనిదే పిండితోనే రొట్టె కూడా వేసుకోవచ్చు మనం. వేస్తాం పది నుంచి పన్నెండు నిమిషాలు. మనకి ఇడ్లీ ఎంతసేపు అయితే అవుతుందో అంతేసేపు. ఆల్రెడీ గిన్నె వేడిగా ఉంది కాబట్టి ఆవిరి వస్తూనే ఉంటుంది ఇప్పుడు. సో దీంతోనే ఒక అప్ప ఇస్తా. కొంచెం ఆయిల్, ఒక టూ టీ స్పూన్స్ వేయండి ఆయిల్.
బస్ సిమ్ మూత. వెనకాల కూడా బాగా కాలింది, కట్టేస్తున్నా. వాహవా నీ రాజసం. కొంచెం చల్లారనిచ్చాను, ఎంత మంచిగా వస్తున్నాయో చూడండి, ఇట్లా ఊడొస్తున్నాయి. అదే మీరు వేడి మీద తీసినట్టయితే రావు. అండ్ ఎంత మృదువుగా మెత్తగా ఉంటాయంటే ఇదిగోండి ఇంత సూపర్ టేస్ట్ ఉంటుంది. చట్నీలో మంచిగా ముంచి ఇది కూడా ఇదంత మెత్తగా ఉంటుందో ఇదంతా కరకర ఉంటుంది. కరకర వినపడుతుందా? చాలా చాలా బాగుంది.